Nellore rural MLA Kotamreddy Sridhar Reddy రాజకీయ వ్యూహాన్ని వైసీపీ ఆత్మరక్షణలో పడిపోయారు. ప్రత్యర్థులు కోటంరెడ్డి వ్యూహంలో పడి కకావికలమవుతున్నారు. కోటంరెడ్డితో ఎవరు ఏ రోజు ఎక్కడ కలుస్తారో తెలియక ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పెరిగిస్తున్నారు. ప్రత్యర్థులు తన దారిలోకి తెచ్చుకోవటంలో, ప్రత్యర్థుల అనుచరులను ఆత్మరక్షణలో పడేయటంలో కోటంరెడ్డికి పోటీ ఎవరూ లేరు అని నిరూపించుకున్న నాయకుడిగా పేరుంది. కోటంరెడ్డి వ్యూహాలు ఎలా ఉంటాయో బయటపడేంత వరకు అర్థం కాదు. నెల్లూరులో కోటంరెడ్డికి ప్రత్యర్థిగా ఉన్న ఆనం విజయకుమార్ రెడ్డి ఇంట్లోనే కుంపటి రాజేశాడన్న చర్చ జరుగుతోంది. ఏంటా వ్యూహం, ఎందుకా చర్చ తెలుసుకోవాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలలో తలదూర్చక తప్పదు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విద్యార్థి దశ నుంచి రాజకీయాలపై మక్కువ పెంచుకున్నారు. కోటంరెడ్డి జీవితమే ఒక రాజకీయ డిక్షనరీ. ప్రతి అంశంపై కోటంరెడ్డి డిక్షనరీలో జవాబు దొరుకుతుంది. రాజకీయాలు, రౌడీయిజాలు, వ్యూహాల, ప్రతి వ్యూహాలు ఒక్కటేంటి ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైన పేజీలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి డిక్షనరీలో దొరుకుతాయి. కోటంరెడ్డి మెదడులో నిరంతర రాజకీయ వ్యూహమే ఉంటుంది. ఇవాళ కోటంరెడ్డితో కయ్యానికి దిగిన వారు కొంతకాలానికి వియ్యాలు అందుకోవటం మనం చూస్తూనే ఉంటాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏబీవీపీ రాజకీయాల నుంచి యాక్టివ్ దశలో ఉన్న ప్రత్యర్థుల ఎత్తులను చిత్తు చేయగల వ్యూహకర్త, మాటల మాంత్రికుడు. ఎప్పుడైనా ఏ ప్రశ్నకైనా తనదైన శైలిలో సమాధానం చెప్పగలిగిన వ్యక్తి. ప్రత్యర్థుల వ్యూహాలను ముందుగానే పసిగట్టి చిత్తు చేయగల సమర్థుడిగా కూడా చెప్పుకోవచ్చు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రత్యర్థిగా వైసీపీ 2024 ఎన్నికలు అయిన తర్వాత రాజకీయాల్లో నెల్లూరు జిల్లాలో పెద్ద కుటుంబంగా ఉన్న ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నియమించింది. విజయ్ కుమార్ రెడ్డి కూడా దశాబ్దాల కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆనం కుటుంబం నెల్లూరులో ఓ పొలిటికల్ బ్రాండ్. అలాంటి కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తిని కూడా చిత్తు చేస్తున్నారు కోటంరెడ్డి. ఇటీవల కాలంలో చింతారెడ్డిపాలెంలో జరిగిన అంగన్వాడీ భవన ప్రారంభానికి విజయ్ కుమార్ రెడ్డి సతీమణి జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మతో కలిసి పాల్గొనడం పెద్ద చర్చకు దారితీసింది. రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న శ్రీధర్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి ఎక్కడ కలిసి మాట్లాడుకున్న సందర్భాలు లేవు. ఇరువురు విమర్శకు ప్రతి విమర్శలు చేసుకోవటం రివాజుగా మారింది. ఆనం విజయ్ కుమార్ రెడ్డి పెద్దగా విమర్శించకపోయినా విమర్శించిన రోజు మాత్రం కోటంరెడ్డిని నిశితంగా విమర్శిస్తారు. కోటంరెడ్డి ఆనం విజయ్ కుమార్ రెడ్డిని అదే స్థాయిలో అటాకిస్తారు. ఎవరు ఎవరిని ఎక్కువగా విమర్శించుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం చర్చ జరుగుతుంది. కోటంరెడ్డిని విమర్శిస్తే ఆనం వర్గీయులు కాలరెగరేస్తారు.
ఆనంను విమర్శిస్తే కోటంరెడ్డి వర్గీయులు కాలరెగరవేస్తారు. తమ నాయకుడు గొప్ప, తమ నాయకుడే గొప్ప అంటూ టీ దుకాణాల దగ్గర చర్చోపచర్చలు జరుగుతుంది. ఈ చర్చలు సర్వసాధారణమే అయినా దీనికి పులుస్టాప్ పెడుతూ రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండారని ఒక్కసారిగా బహిర్గతం చేశారు కోటంరెడ్డి. ఆనం అరుణమ్మను అంగన్వాడీ భవన ప్రారంభానికి పిలిచి ఆనం వర్గాన్ని ఆత్మరక్షణలో పడేశారు. ఆనం కోసం చొక్కాలు చించుకున్న వారంతా తామెందుకు చొక్కాలు చించుకోవాలంటూ మాట్లాడుకునే దశకు లాక్కొచ్చేశారు. అరుణమ్మ కోటంరెడ్డి కలిసి ఒకే ప్రారంభానికి రావటం, అరుణమ్మను కోటంరెడ్డి అక్క మీరు కుడికాలు ముందుకు పెట్టి లోపలికి రండి అని చెప్పటం, ఈ చొక్కాలు చించుకున్న నేతలంతా ఔరా కోటంరెడ్డి మీరిద్దరూ ఒకటైతే మేం ఎవరి కోసం చొక్కాలు చించుకోవాలి, మీరు కేవలం రాజకీయ పరంగానే ప్రత్యర్థులే, కానీ మీకు వ్యక్తిగత శత్రుత్వం లేదు కదా అనే స్థాయికి వైసీపీ కార్యకర్తలు చేరుకున్నారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి కోసం కాళ్ళ ఎగరవేస్తూ చక్రం తిప్పుతున్న వారంతా మాకెందుకులే ఈ రాజకీయ దురద అనే విధంగా వచ్చేశారు. నిరంతరం కోటంరెడ్డికి శత్రువులుగా ఉన్న వారందరితో మిత్రువుగా కొనసాగుతున్న ఓ సోషల్ యాక్టివిస్టుగా పేరున్న కుర్ర వసుంధర సైతం ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో తనకు కోటంరెడ్డికి చిన్న చిన్న విషయాల దగ్గరే మనస్పర్ధలు ఉన్నాయి, అయితే మా కుటుంబ సభ్యులు సైతం నా వాదన అంగీకరించలేదని, కోటంరెడ్డి విషయంలో పాజిటివ్గా ఆలోచించాలని చెప్పారని, ఈ నేపథ్యంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి హ్యాపీ బర్త్డే చెప్తున్నట్టు ఆమె చెప్పకనే రాజీ పడుతున్నట్టు కోటంరెడ్డితో తనకు ఎలాంటి విభేదాలు లేదంటూ ప్రకటించడంతో నిన్న మొన్నటి వరకు కారాలు మిరియాలు నూరుతున్న వారందరి వైఖరిలో మార్పులు చేశాయి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు లేరన్న భావనకు చేశారు. వైసీపీ నేతలు కోటంరెడ్డి వ్యూహాల్లో చిక్కుకుని గిరగిరలాడుతున్నారు. కోటంరెడ్డి ఎత్తులకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీ చిత్తైపోతోంది.